పరమగీతాలు అనే కావ్య గ్రంథం నుండి 8వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం.
తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతి?
చాలు. చదవబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపామయుడు అయిన దేవా, మీ పాదాలు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు తండ్రి. దేవా, ఈ ప్రార్థన మీ పాదాలు చేర్చుకుంటాను. చదవబడిన వాక్యాన్ని దీవించండి. నన్ను మీ చేతులకు అప్పగించుకొనుచుండగా ఏ మనసుకు ఏ వాక్యం కావాలో అది నా ద్వారా మీరు అందించమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం చాలాసార్లు పరమగీతాల నుంచి చెప్పుకున్నాం. మరొకసారి మీకు పరిచయం చేయడం కోసం చెప్తున్నాను. పరమగీతాలు జ్ఞాని అయిన సొలొమోను రచించినటువంటి పుస్తకం. సొలొమోను బైబిల్ గ్రంథంలో 2 పుస్తకాలు రచించారు. ఒకటి సామెతలు, 2 పరమగీతాలు. అలాంటి పరమగీతాల్లోంచి ఈ వాక్యాన్ని చదువుకున్నాం అన్నమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, సొలొమోను అంటే అర్థం సమాధానము అని. సౌలు తర్వాత ఇజ్రాయేలీలను పరిపాలించడానికి దేవుడు దావీదును రాజుగా ఎంచుకొని దావీదును రాజు చేశాడు ఇజ్రాయేలీల మీద. ఆ తర్వాత 40 సంవత్సరాలు దావీదు ఏకఛత్రాధిపత్యంగా ఇజ్రాయేలీని పరిపాలించినా కానీ తన జీవితంలో మనశ్శాంతి అనేది లేదు. ఎప్పుడు యుద్ధాలే, ఎప్పుడు యుద్ధాలే, ఎప్పుడు యుద్ధాలతో గడిపాడు. అందుకని తన పుట్టబోయే కుమారుడికి అయినటువంటి మనశ్శాంతి అయినా ఉండాలి అనే దానికోసమని తన పుట్టినటువంటి కొడుక్కి సొలొమోను అని పేరు పెట్టాడు అనమాట. సొలొమోను అంటే అర్థం సమాధానము. అలాంటి సొలొమోన్ని దేవుడు ఎంచుకొని ఇజ్రాయేలీల మీద దావీదు తర్వాత రాజును చేశాడు. రాజును చేసినప్పుడు సొలొమోను ప్రార్థన చేశాడంట దేవాది దేవునికి, దేవా నాకు నీ జ్ఞానం కావాలి, నాకు నీ తెలివితేటలు కావాలని ప్రార్థన చేస్తే దేవుడు ప్రత్యక్షమయ్యి సొలొమోనుకి తన జ్ఞానాన్ని ప్రసాదించాడు. ప్రసాదించినప్పుడు ఆ జ్ఞానంతో ఆయన రాసినటువంటి పుస్తకం అన్నమాట ఇది పరమగీతాలు. పరమగీతాలు అంటే హిబ్రూలో షిర్హా షిరీం అంటారనమాట. ఇంగ్లీష్లో సాంగ్స్ ఆఫ్ the songs, తెలుగులో పాటలకే పాట, ఈ బైబిల్లో పరమగీతాలు అంటే ఇంతకు మించినటువంటి గీతం వేరేది లేదు. పరలోకమందున్నటువంటి దేవాది దేవునికి భూమి మీద ఉన్నటువంటి ప్రజలకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని తెలియజేసేదే ఈ పరమగీతాలు. అంత గొప్ప పాట అన్నమాట ఇది. అయితే నేను ఒకరోజు మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో ఓ పాస్టర్ గారు చెప్తుండో, ఒక ఆయన భార్యను తీసుకుని వచ్చాడంట వాళ్ళ సంఘానికి. వచ్చి దెయ్యం పట్టిందయ్యా నా భార్యకి, మీరే పోగొట్టాలి అని అంటే వారం రోజులు ఉపవాస ప్రార్థనలు చేసి ఆమెకున్నటువంటి దెయ్యాన్ని ఎల్లగొట్టారంట పాస్టర్ గారును అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు. ఎల్లగొడితే వాళ్ళు వెంటనే బాప్తీసం తీసుకున్నారంట. బాప్తీసం తీసుకొని ఆ చర్చికి వస్తా అంటే ఆమె భర్త ఆ వచ్చినటువంటి ఆయన పాటలు రాయటం మొదలు పెట్టాడంట. ఒకరోజు ఒక పాట రాసుకొని పాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చిండంట. తీసుకొచ్చి ఏమని పాడుతుందంటే, గుద్దారు గుద్దారు ఏసాయను, యమగుద్దుడు గుద్దారు ఏసాయను అని పాట పాడుతుండంట. పాస్టర్ గారు అన్నంటే, ఏ గుద్దారు గుద్దారు యమగుద్దుడు గుద్దారు ఏందిరా బాబు, ఏం పాట, ఏంటి ఆ లోహం అంటే, అదేనండి సిలువేసేటప్పుడు యేసు ప్రభు వారిని కొట్టారు కదా, మీరు చెప్తుండేవాళ్ళు కదా, ఇగో దాన్ని మనసులో పెట్టుకొని పాట రాశానండి అని అన్నాడంట. దానికి ఆ పాస్టర్ గారు అన్నాడంట, పాట రాయొచ్చు, పాట రాద్దాం అనుకున్నటువంటి నీ ఉద్దేశం కరెక్టే, కానీ గుద్దారు గుద్దారు యమగుద్దుడు గుద్దారు అని కాదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతి ప్రకారం రాయాలంటే పాస్టర్ గారు అలా చెప్పిండని ఇంకోసారి ఇంకో పాట రాసుకొని వచ్చిందంట, దిక్కులు చూడకేసే పక్కనే ఉంది మరి అమ్మ అని. అని సంఘంలో పాడుతుంటే పాస్టర్ గారు అంటే అసలు యేసు ప్రభు వారి దిక్కులు చూడటం ఏంటి, పక్కనే మరియమ్మ ఉండటం ఏంటి అని అడిగిందంట. అడిగితే అన్నాడంట, యేసు ప్రభు వారు చిన్న పిల్లగాడండి, పశువుల తొట్టిలో ఉన్నాడు, మరియమ్మ కొంచెం ముందుకెళ్ళి అంట్లు కడుక్కుంటే తల్లి కోసం చూస్తానని చెప్పిండంట. అలాంటి పాటలు రాసేవాళ్ళు ఉన్నారా మనలో? లేరు. విచిత్రమైన పాటలు రాశారంట. ఆ పాస్టర్ గారు చెప్పడం నవ్వటం ఒకటే మాట మీటింగ్ లో. అందుకని కానీ ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను అలాంటి పాట రాయాల, పరమగీతాలు రాశాడు. పరలోకముందున్న దేవాది దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని తెలిపేటట్టుగా మంచి కావ్య గ్రంథాన్ని రచించాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనతో, అరణ్య మార్గమున తన ప్రియుని హత్తుకొని పోవు ఈమె ఎవరు? అక్కడ ఎవతే అని ఉంది, కానీ మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు అలా ఎందుకు రాయించాడో తెలియదు. మనమైతే ఎవరు అని సంబోధించుకున్నాం. ఎవరు? భార్య భర్తని ఆనుకొని ఉండటం అది మామూలే, ప్రియురాలు ప్రియుడిని ఆనుకొని ఉండటం అది మామూలే. అంటే ఏంటంటే అరణ్యం మార్గము అని అంటే, అరణ్యం అంటే సమస్యలు అన్ని కూడుకున్న దాన్ని అరణ్యంగా మనం భావించవచ్చు. అరణ్యంలో మనం ఒంటరిగా నడిచి వెళ్తున్నప్పుడు ఎటు నుంచైనా పులి రావచ్చు, ఎటు నుంచైనా పాము రావచ్చు, ఎటు నుంచైనా ఏదో ఇంకా ఇంకా అంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అరణ్యంలో ఉంటాయి. అలాంటి అరణ్యంలో ఈమె ఎందుకు మా ఆయన ఉన్నాడు కదా, నా ప్రియుడు ఉన్నాడుగా, నా భర్త ఉన్నాడుగా అని ధైర్యంగా వెళ్ళటం అనేది ఒక సవాల్తో కూడుకున్నటువంటి విషయం. మా ఆయన ఉన్నాడులే, మా ఆయన చూసుకుంటాడులే అని మనం అనుకుంటామా? ఒక ఇద్దరు భార్య భర్తలు ఉన్నారంట. కొత్తగా పెళ్లి చేసుకుని అడవిలో వెళ్తుంటే ఎలుగుబంటి వచ్చిందంట. పాతకాలంలో ఎలుగుబంటి వచ్చేలకే భర్త భార్యను వదిలిపెట్టి దబాన పక్కన ఉన్న చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. కూర్చుంటే భార్య ఏం చేయాలో తెలియక ఊపిరి బట్టి అక్కడ పడిపోయిందంట. పడిపోగానే ఎలుగుబంటి వచ్చి చెవు కాడ ముక్కు కాడ వాసన చూసి కొద్దిగా అటు ఇటు టచ్ లాడి ఊపిరి ఆడట్లేదు కదా చచ్చిపోయింది అనుకుని వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట ఎలుగుబంటి. వెళ్ళిపోతే కిందకి దిగొచ్చి వాళ్ళ ఆయన భార్యను లేపి అడిగిందంట, ఎలుగుబంటి ఇందాక వచ్చి నీ చెవులో ఏదో చెప్పిపోయింది ఏంటది అని అడుగుతుందంట. అడుగుతుంటే ఆ అమ్మాయి అందంట, అసలే వదిలిపెట్టిపోయింది అని కోపంలో ఉందిగా, ఇంకో ఇందాక పెళ్లి చేసుకుని వస్తంటే అన్ని బాధల్లో నీతో ఉంటాను అన్నాడు కదా, ఇప్పుడు నేను వచ్చాక వెళ్ళిపోయి చెట్టు ఎక్కి కూర్చుండు కదా, ఇలాంటి వాడు నీకు అవసరం నా ఎమ్మట రా అని చెప్పిందండి అని అందంట. అని అనేళ్ళకి ఆడికి సిగ్గేసి బాధేసి తప్పు అయిపోయింది నాది, ఇంకెప్పుడు అలా చేయను, ప్రతి విషయంలో నీ ఎమ్మట ఉంటాను నేనని ఆమె క్షమాపణ కోరుకుందంట. ఈ అరణ్య మార్గంలో ఈమె మాత్రం అలా లేదు, భర్త మీద పూర్తి నమ్మకంతో ఆయన ఆనుకొని ప్రయాణం చేస్తుందంట. ఇలాంటి మన జీవితంలో కూడా ఈ అరణ్యం లాంటి కష్టాలు చాలా వస్తాయి. మన కొడుకుల వైపు నుంచి, మన కోడళ్ళ వైపు నుంచి, మన కూతుళ్ళ వైపు నుంచి, మన పిల్లల వైపు నుంచి, మనవాళ్ళ నుంచి, మనవరాళ్ళ నుంచి, అప్పుల వైపు నుంచి, బయట వాళ్ళ వైపు నుంచి ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్నో ఇబ్బందులు వచ్చినా మీరు మీ ప్రియుడైన యేసు ప్రభువుని ఆనుకొని ఉన్నారా?
ఆనుకొని ప్రయాణం చేశారా? నాకు నా దేవుడు ఉన్నాడులే, ఆయన చూసుకుంటాడులే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా దేవుడే ఉన్నాడులే అని మీరు ఎప్పుడైనా మీ యేసు ప్రభు వారిని ఆనుకొని ఉన్నారా? ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు ఆలోచించుకొని క్వశ్చన్ చేసుకోండి. మీ మనసులో క్వశ్చన్ చేసుకొని మీకున్నటువంటి ఇబ్బందుల్లో, మీకున్నటువంటి ఇరుకుల్లో, మీకున్నటువంటి సమస్యల్లో యేసు ప్రభువుని ఆనుకొని ఉండటం అనేది మనం నేర్చుకోవాలి. ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. అలాంటి వాళ్ళు బైబిల్లో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక అతను చూపిస్తా బైబిల్ లేఖన భాగం నుండి. ఆయన దేవుణ్ణి ప్రతి విషయంలోనూ ఆనుకొని ప్రయాణం చేసినట్టు. ఆదికాండము 12వ అధ్యాయం 1వ వచనం. ఆదికాండం 12వ అధ్యాయము 1వ వచనం అన్నమాట.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము.
ఆ ఆ ఆ ఉమ్, చాలు. ఈ మాట దేవుడు అబ్రహాంతో అంటున్నాడు ఈ మాటని. నువ్వు ఇక్కడ నుంచి బయలుదేరు, నువ్వు బయలుదేరి అర్జెంటుగా ఇక ఇక్కడ ఉన్నటువంటి నీ తల్లి కానీ, తండ్రిని కానీ, నీ చుట్టాలు కానీ, నీ పక్కాలు కానీ, నీ వ్యవసాయం కానీ, నీ ఇల్లు కానీ ఏ అయితే నీ ఉన్నాయో ఏది నీ ఎమ్మటొద్దు, నువ్వు కట్టుబట్టలతో బయలుదేరి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండొద్దు అని అబ్రహాంతో దేవుడు అంటుండు. అసలే అప్పటికి తల్లి చచ్చిపోయిన బాధలో ఉన్నాడు అబ్రహాం. తల్లి చనిపోయిన బాధలో ఉన్న అబ్రహాంని దేవుడు అంటుండు, నువ్వు ఇక్కడ నుంచి బయలుదేరు తక్షణమే, ఇమీడియట్లీ వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, నేను చెప్పినటువంటి దేశానికి వెళ్ళాలి నువ్వు అంటున్నాడు. సరే వెళ్తాడులే, మరి వెళ్తానికి ఏమైనా కారు ఇచ్చాడా, లేదంటే డబ్బులు ఇచ్చాడా, లేదంటే అక్కడ ఏమన్నా ఒక ఆస్తిని రెడీ చేశాడా, అక్కడ నీకు ఫలాంది రెడీ చేశాను, నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడ రెడీగా ఉందని అన్నాడా, నీకు అక్కడ ఏమైనా పని ఉందని అన్నాడా, నీకు అక్కడ ఏమైనా వ్యవసాయం ఉంది, నీ కోసం ఫలాంటి ఏర్పాటు చేశాను నువ్వు వెళ్ళాను అనలా. నువ్వు ఉన్న పళ్ళంగా నీ ఉన్న వాళ్ళని అన్నింటినీ వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపో అనగానే అబ్రహాము వెంటనే బయలుదేరిపోయాడు. బయలుదేరిపోయి బట్టలు సర్దుకుంటుంటే అడుగుతున్నారు పక్కన ఉన్నటువంటి చుట్టాలు, ఏంటి అబ్రహాం వెళ్తున్నావా నువ్వు? అవును వెళ్తున్నా. మరి నువ్వు వెళ్తున్నావు కదా, ఇక్కడ ఉన్న వాటి పరిస్థితి ఏంటి? ఏమో దేవుడే చూసుకుంటాడు, నాకు తెలియదు వాటి గురించి. మరి అక్కడికి వెళ్ళి ఎక్కడ ఉంటావు? ఏమో తెలియదు. మరి ఎలా ఉంటావు? ఏమో తెలియదు. అక్కడ నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు? ఏమో తెలియదు. అక్కడ నీ పని ఏంటి? తెలియదు. అక్కడ నువ్వు ఎలా ఉంటావు? తెలియదు. నువ్వు అక్కడ ఏం తింటావు? తెలియదు. మరి ఏం తెలుసయ్యా నీకు అని అంటే, దేవుడు వెళ్ళమన్నాడు, నేను వెళ్తున్నాను, ఈ ఒక్క మాటే తెలుసు. దేవుడు నాకేదైతే చెప్పాడో అది చేయటమే నాకు తెలుసు. అంటే దేవుణ్ణి ఎలా తను ఆనుకున్నాడు అనే విషయాన్ని మీరు గుర్తుపట్టండి. ఇప్పుడున్న పాలంగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళమంటే మనం వెళ్తామా? ఇల్లు ఏంటి, పిల్లలు ఏంటి అనేది ఆలోచించుకుంటాం మనం మన జీవితాల్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటి, అక్కడ ఎలా ఉండాలి, అక్కడ మన పని ఏంటి అనేది అన్ని ఆలోచించుకుంటాం కదా. కానీ అబ్రహాం అలా ఆలోచించలా. దేవుడు ఎప్పుడైతే వెళ్ళిపోమన్నాడో వెంటనే దేవుణ్ణి ఆనుకొని దేవుని మాటని మేరకుండా వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పటికే తల్లి చచ్చిపోయిన బాధలో ఉన్నాడు. అబ్రహాం జీవితంలో ఎలాంటి ఎన్నో బాధలు ఉన్నాయి. మన జీవితాల్లో కూడా ఉన్నటువంటి బాధల్లో నువ్వెప్పుడైనా సరే, ఏది ఆరోగ్యపరమైన బాధలున్నా, ఆర్థికపరమైన బాధలున్నా, అప్పుల బాధలున్నా, ఇబ్బందులున్నా, సంసారం వైపు నుంచి ఉన్నా, కొడుకుల వైపు నుంచి ఉన్నా, కోడల వైపు నుంచి ఉన్నా, మనం ఎప్పుడైనా దేవుని సన్నిధిలో మోకరించి దేవా నీవే అని మనం మోకరించి ప్రార్థన చేసామా? ప్రార్థన చేయాలి. నేను అదే అంటున్నా. అబ్రహాము ఎలాగైతే దేవుణ్ణి ఆనుకొని ఉన్నాడో, దేవుడి మాట ఎలాగే ఉన్నాడో, మనం కూడా మోకరించి ప్రతి విషయాన్ని. ఆ రోజంటే దేవుడు డైరెక్ట్ గా అబ్రహాంతో మాట్లాడాడండి. ఈ రోజు నీతో మాట్లాడాలంటే నువ్వు మోకాళ్ళ జీవితం, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ వైపు చూస్తాడు. చూడటానికి లేదు. అప్పుడు ఆ భక్తులకి ఏ ఏ దీవెనలు ఇచ్చాడో ఈ రోజు కూడా మనకు ఆ దీవెనలు, ఆ ప్రసన్నతలు ఇవ్వడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. కాకపోతే మనం ఎలా ఉండాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అరణ్యం లాంటి సమస్యలు వచ్చినా, అరణ్యం లాంటి ఇబ్బందులు వచ్చినా, అరణ్యం లాంటి చికాకులు వచ్చినా, అరణ్యం లాంటి సమస్యలు మనం చుట్టుముట్టినా, అబ్రహాం ఏ విధంగా అయితే వాటన్నిటిని లెక్క చేయకుండా దేవుడి వైపు చూసుకుంటూ ప్రయాణం చేశాడో, మనం కూడా అలాగే ప్రయాణం చేయాలి. ఇక్కడ అదే జరిగింది. నువ్వు వదిలిపెట్టేసే, ఇంటిని వదిలిపెట్టేసే, ఇక్కడ పరిస్థితులను వదిలిపెట్టేసే, వ్యవసాయాన్ని వదిలిపెట్టేసే, గేదెలను వదిలిపెట్టేసే, నువ్వు ఏ బాధలో ఉన్నా నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళిపోవాలి అని అనగానే అబ్రహాము ఉన్న పళంగా ఉన్నట్టు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆయన దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడండి. ఇదే కాదు, అబ్రహాం జీవితంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకో విషయం చూపిస్తా చూడండి. ఆదికాండము 24వ అధ్యాయం 14వ వచనం. ఆదికాండము 22వ అధ్యాయం 14వ వచనం. ఇలాంటి అబ్రహాం జీవితంలో చాలా ఉన్నాయి. ఒకటి చూపిస్తా చూడండి.
అబ్రహాము ఆ చోటుకి యెహోవా ఈరే అను పేరు పెట్టెను.
చాలు. ఏమని పేరు పెట్టాడంట? యెహోవా.
యెహోవా ఈరే.
ఈరే.
అబ్రహాంకి ఒక కొడుకున్నాడు తెలుసా మీకు? పేరేంటి తెలుసా? ఇస్సాకు. ఇస్సాకు అంటే అబ్రహాం కను ఆ అబ్రహాం భార్యకి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే కొడుకు 20 సంవత్సరాలు వచ్చినా పక్కన వేసుకొని కొడుకునే చూసుకుంటా మంచం మీద పడుకునేవాళ్ళంట భార్య భర్తలు ఇద్దరు. అటొకళ్ళు ఇటొకళ్ళు ఉండి మధ్యలో వేసుకొని పడుకుంటే దేవుడు ఒక రోజు అన్నాడంట, అబ్రహాము నీ కొడుకుని నాకు దహన బలి ఇవ్వాలి నువ్వు అని అడిగిండంట. అడిగితే భార్యకి ఈ విషయం తెలిస్తే కొడుకుని దహనాన్ని అంటే బలికి ఒప్పుకోదు, కొడుకంటే తండ్రికి తల్లికి ప్రేమ కదా, నాకు ప్రేమే, అయినా సరే మనం దేవుడి కంటే ఎక్కువేది కాదు, దేవుడే కదా ఈ 100 సంవత్సరాల వయసులో ఈ కొడుకుని మనకిచ్చింది, దేవుడి కంటే ఎక్కువేం కాదు, ఈ మాటకు అడ్డం రాకూడదని భార్యకి తెలియకుండా మధ్యరాత్రిలో కొడుకుని లేపుకొని ఇంట్లోంచి బయటకు వచ్చేసి గాడిదకి గంతలు కట్టేసి కర్రలు వేసుకొని నిప్పు తీసుకొని కొడుకుని తీసుకొని పని వాళ్ళని తీసుకొని మోరియా పర్వతం మీదకి బయలుదేరాడంట. బయలుదేరేలేదు అప్పుడు కొడుకు అడుగుతుంటాడు, నానా మరి పుల్లలు ఉన్నాయి, నిప్పు ఉంది, మరి బలి ఇవ్వటానికి గొర్రె పిల్ల ఏది అని అడిగిండంట. అడిగితే అప్పుడు ఒక తండ్రి పడే బాధ ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. అయ్యా నువ్వేరా ఆ గొర్రె పిల్లవి, నిన్నే బలి ఇవ్వమని దేవుడు అడిగిండు అని చెప్పలేక కన్న కొడుకుని ఆయన చేతులతో ఆయనే బలివ్వాల్సి వస్తున్న పరిస్థితిని తట్టుకోలేక అతను ఎంత మదనపడి ఉంటాడో మీరు ఆలోచించండి. అలాంటి అరణ్యం లాంటి పరిస్థితుల్లో కూడా అబ్రహాము దేవుని వైపే చూశాడు. కానీ అమ్మో నా కొడుకు నేను ఇవ్వటం ఏంటని దాచిపెట్టలా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఇక్కడ ఎంత ఇష్టపడ్డ కొడుకైనా, కడుపును పుట్టినవాడైనా, పెంచుకున్నవాడైనా సరే, అబ్రహాము దేవుని మాటను కాదనలా. అనకుండా ఏమన్నాడు తెలుసా? దేవుడే చూసుకుంటాడు, యెహోవా ఈరే. అక్కడ రాసి ఉంది అదే. యెహోవా ఈరే అంటే అర్థం ఏంటంటే దేవుడే చూసుకుంటాడు, నువ్వు బయలుదేరు, నువ్వైతే నా ఎమ్మట్రా అని మోరే పర్వతం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పర్వతం కింద ఆ గాడిదని అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు, మీరు ఎక్కడే ఉండండి, నేను మోరే పర్వతం మీదకి వెళ్ళి బలి అర్పించి తిరిగి ఇద్దరం వస్తాం అని అన్నాడంట. మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనిస్తాను, మీకు చెప్పాలనుకుంటాను. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇద్దరు కొడుకు తండ్రి అబ్రహాము, అబ్రహాం కొడుకు కలిసి కొండ మీదకి వెళ్తారు. బలి ఇవ్వాల్సింది అబ్రహాం కొడుకునే. దేవుడు అడిగింది నీ కొడుకుని బలి ఇమ్మని అడిగాడు. తిరిగి వచ్చేటప్పుడు ఎంతమంది వస్తారు? ఒక్కళ్ళే వచ్చేది. అబ్రహాం కొడుకు బలి అయిపోతే అబ్రహాం ఒక్కడే వస్తాడు. కానీ ఇక్కడ అబ్రహాం ఏమన్నాడంటే, అతను ఎంత నమ్మకంతో ఉన్నాడంటే పని వాళ్ళతో చెప్తున్నాడు, మేమిద్దరం కొండ మీదకి వెళ్ళి అర్పించి దహన బలి ఇచ్చి ఇద్దరం కలిసి వస్తాం అని అన్నాడంట. అనగానే పరలోకమందున్న యేసు ప్రభు వారు ఆమేన్ అన్నాడంట. అంటే అగునుగాక. ఆమేన్ అంటే అర్థం ఏంటంటే అలా జరగాలి, అలా అగునుగాక అన్నాడంట. పైకి వెళ్ళిన తర్వాత కొడుకు తన బలికి తనే కట్లు మోసుకున్నాడు, తన బలికి తనే రాళ్ళు మోసుకున్నాడు, తన బలికి తనే మంట అగ్గిపెట్ట తీసుకుని వచ్చాడు. తీసుకొని వచ్చినప్పుడు అక్కడ చెప్పాడంట తండ్రి అబ్రహాము ఇస్సాక్కి ఏమని చెప్పాడంటే, అయ్యా ఆ గొర్రె పిల్లవు నువ్వే, దేవుడు నిన్నే అడిగాడు అని అనగానే ఇస్సాక్ అన్నాడంట, అంతకు మించిన మహద్భాగ్యం నాకు ఏది లేదు నాన్న, నేను రెడీగా ఉన్నా, నన్ను బలి అర్పించు నువ్వు అని తలకాయ ఉంచితే కాళ్ళు చేతులు కట్టేసి ఆ చెట్లు పొలాల మీద పడుకోబెట్టి కత్తి పైకి ఎత్తాడంట నరకటానికి. ఎత్తినప్పుడు పరలోకం నుంచి స్వరం వినపడింది, ఆగు అబ్రహాం ఆగు, నేను దహన బలి కోరేవాడిని కాదు, బలి కోరేవాడు కాదు మన దేవుడు. అదిగో ఆ ముళ్ళ కంచెలో గొర్రె పిల్లని తీసుకొచ్చి నరికి బలిచ్చి నువ్వు నీ కొడుకుని తీసుకుని వెళ్ళాను అన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితే మన జీవితంలో వస్తే మీరేం చేస్తారు? ఇలాంటి పరిస్థితులు చాలా వస్తాయి. ఒక్కోసారి మనకు అనిపించింది, ఈ అప్లోడ్ వచ్చి మన ఇంటి ముందు కూర్చొని గోల చేసేటప్పుడు, ఏ చుట్టాలో వచ్చి మన ఇంటి ముందు కూర్చొని గోల చేసేటప్పుడు, మన కడుపును పుట్టిన బిడ్డలే మన మాట వినకుండా పడద్రోవలు పెట్టి తిరిగే సమయాల్లో మన మనసు కనిపిస్తూ ఉంటది. అలాంటి అరణ్య మార్గం అరణ్యం లాంటి సమస్యలు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనం ఎంత మటుకి కరెక్ట్ గా దేవుని వైపు ఆనుకొని ఉన్నాం అన్నది ఆలోచించండి. దేవుని మాటని మనం ఎప్పుడైతే వదలకుండా, దేవుని పాదాలు అయితే ఎప్పుడైతే మనం వదలకుండా ఉంటామో ప్రతి విషయంలో కూడా దేవుడు మన తోడుగా ఉంటాడు. అలా అదే కదా ఇప్పుడు ఇక్కడ అబ్రహాం జీవితంలో జరిగింది. నీ తండ్రి నీ ఉన్నటువంటి ఇల్లు వదిలిపెట్టు, నువ్వు ఉన్నటువంటి ఆ రాజ్యాన్ని వదిలిపెట్టు. అసలు ఎవడైనా సొంత ఊర్లో ఉంటే వచ్చి పలకరిస్తాడు, బాబాయో తమ్ముడో వచ్చారే బాధపడకరా, మేము ఉన్నాంలే, మేము చూసుకుంటాంలే, మేము నడిపిస్తాంలేరా, నువ్వు బాధపడమాకు, నీకు ప్రతి సమస్య వస్తే ఒకసారి మాకు ఫోన్ చేయి, లేదంటే ఒకసారి మమ్మల్ని కలు, మేము వచ్చి నిలబడతాం అంటారు. అసలు ఉన్న ఊరిని సొంత ఊరిని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతే ఎవరు వచ్చి పలకరిస్తారు? ఏ ధైర్యంతో వెళ్తున్నాడు? ఇక్కడ ధైర్యం ఎవరంటే దేవుడే ధైర్యం ఈయనకి, దేవుని మాటే ధైర్యం. మనం కూడా ఏ సమస్య వచ్చినా దేవుని వైపే చూడాలి. దేవుడు ఉన్నాడు అనే ధైర్యంగా ఎప్పుడైతే మనం ఉంటామో ఇలాంటి సమస్యల నుంచి ప్రతి ఒక్క సమస్య, ఈ సమస్య కాదండి, నీకు అప్పులున్నా, నీకు బాధలున్నా, నీకు ఇరుకులున్నా, నీకు ఇబ్బందులున్నా, నీ పిల్లల వైపు నుంచి ఉన్నా, నీ కోడల వైపు నుంచి ఉన్నా, నీ కొడుకుల వైపు నుంచి ఉన్నా, నీ ప్రతి ఏదైతే ఉందో సమస్య, ఆ సమస్య అన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను దూరం చేస్తాడు. దూరం చేయటమే కాదు, నిన్ను గొప్పవాడిని చేస్తాడు. ఇక్కడ అబ్రహాముని దీవించాడు. ఎంత చేశాడు అంటే ఇసుక రేణువుల కంటే ఎక్కువగా, ధాన్యంలాగా లెక్క పెట్టడం కుదురుతుంది కానీ అంతకంటే ఎక్కువ మంది ఉన్నారంట ఆయన సంతానం, బైబిల్లో రాసింది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రతి సమస్యలో నేను చెప్పేది ఏంటంటే దేవుణ్ణి ఆనుకొని ఉండటం అనేది మనం నేర్చుకోవాలి. అలాంటి ఇబ్బందులు చాలా చాలా వచ్చినాయి. చాలా మంది భక్తులకి బైబిల్లో అలాంటి ఇబ్బందులు వచ్చినాయండి. మీకు ఒకటి చూపిస్తా చూడండి. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
చాలు. ఇజ్రాయేలీల్ని 20 లక్షల మంది ఇజ్రాయేలీల్ని ఐగుప్తు దేశం నుండి వాగ్దాన దేశాన్ని తీసుకెళ్ళడానికి మోషే ద్వారా దేవుడు నడిపించుకున్నాడు ఆ పెద్ద సైన్యాన్ని. 20 లక్షల మంది, ఒకళ్ళిద్దరు కాదు. అలా అలా నడుచుకుంటూ వెళ్ళే సమయంలో ఆ వెనక నుంచి ఫరో సైన్యం ఎమ్మడబడుతుంది వీళ్ళని చంపడానికి. దొరికిన వాళ్ళు దొరికిన చంపేద్దామని చూస్తున్నారు. సైన్యం, పెద్ద సైన్యం ఎమ్మడబడుతుంది. వీళ్ళు అరణ్య మార్గంలో నడుచుకుంటూ వెళ్తుంటే ముందుకెళ్ళే ఎర్ర సముద్రం వచ్చింది. ఎర్ర సముద్రాన్ని దాటేది దాటలేదు. రెండు వైపులా చూస్తుంటేనేమో కొండలు, అడవులు, మామూలు అడవి కాదు, ఒక్కో పాము పడగిప్తేనే 5 అడుగులు ఉంటుందంట. అలాంటి పాములు ఉన్నాయంట, అలాంటి విషసర్పాలు ఉన్నాయంట అడవిలో. వెనక తిరిగి చూస్తే ఫరో సైన్యం. నాలుగు వైపులా ఇబ్బంది పడిపోయి ఉన్నారు వాళ్ళు. ఇబ్బంది పడిపోయి ఉన్నప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేసింది, అయ్యా దేవా అని అనగానే, ఏంటి మళ్ళీ దేవుడా అంటావు నువ్వు, నడు ముందుకు నడు అనగానే ముందు చూస్తే ఇది పరిస్థితి, వెనక అది నీకు తెలియదు ఏముంది దేవుడా అంటే, అయితే ఒక పని చేయి, నీ చేతిలో ఉన్న కర్రను చూసావా, దాన్ని నీళ్ళ మీద పెట్టు అని అనగానే యెషయా గ్రంథం ఏమో తెలుసా, మోషే తన చేతి కింద నుంచి తన కుడి బాహువుని చాపిన వాడెవడు? మోషే తన చెయ్యిని ఎప్పుడైతే ఆ కర్రని నీళ్ల మీద పెట్టాడో పరలోకము నుంచి దేవాది దేవుడు తన కుడి చేతిని ఆయన చేతి కింద నుంచి పంపించి నీళ్లను ముట్టుకున్నాడంట దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఎప్పుడైతే నీళ్లను ముట్టుకున్నాడో దేవుడు, నీళ్లు రెండుగా చీలిపోయినాయి. లోతుగా ఉన్న భూమి పైకి వచ్చేసింది, సమతలంగా మారిపోయింది. పిల్లలు, జల్లలు, వస్తువులు, ఏనుగులు, గుర్రాలు అన్ని ఆ 20 లక్షల మంది జనం ప్రశాంతంగా దాటి అవతల పక్కకి వెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అలాంటి పరిస్థితుల్లో దేవుని మాటకు ఎట్లా కట్టుబడి ఉన్నాడు. అలాంటి సమస్య, అంత పెద్ద సమస్య వచ్చినప్పుడే వాళ్ళు దేవుని వైపు చూశారు కానీ లోకం వైపు చూడలేదు. అంత పెద్ద సమస్య వచ్చినప్పుడు దేవుని ప్రార్థించారు కానీ పక్కనోటి సలహా అడగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతకంటే పెద్ద సమస్యలు మనకేమి లేవు మన జీవితాల్లో. ఉంటే మన కుటుంబం వైపు నుంచి ఉంటాయేమో, లేదంటే పక్కింటి వాళ్ళ వైపు నుంచి వస్తాయేమో, లేదంటే స్వతహాగా మనం చేసుకునే ఏమైనా ఉంటాయేమో. ఇవి చాలా చిన్న చిన్నటువంటి సమస్యలు. ఈ చిన్న సమస్యకు కూడా మనం దేవుని వైపు చూడలేకపోతే మన సమస్యలు ఎలా తీరుతాయి?
మనం ఏదో వారం వారం వచ్చి కూర్చొని వెళ్ళిపోతా, నా సమస్య తీరలేదు, ఆ పాస్టర్ గారు ఏదో చెప్తుండో నేనేదో వింటున్నా అంటే కాదు. మన ప్రార్థనా జీవితం మనకి స్వతహాగా ఉండాలి. నీ ప్రార్థనా జీవితం నీకు ఉండాలి. ఉదయాన్నే లేచి మోకరించి దేవుని ప్రార్థన చేయాలి. దేవా, నా కుటుంబాన్ని దీవించు, మాకు వచ్చినట్టు సేవకుని దీవించు, వాళ్ళ కుటుంబాన్ని దీవించు, నా పిల్లల్ని దీవించు అని మీరు ఒక్కొక్కళ్ళు మీ సొంతగా మీ కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయగలగాలి. మోకాళ్ళ జీవితం మీరు ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో ఇలా అంటే అరణ్యం లాంటి ప్రతి సమస్య కూడా తీరిపోయింది. అందుకే ఇక్కడ ఏమంటారంటే, ఈ అరణ్య మార్గమున తన ప్రియుని ఆనుకొని పోవు ఈమె ఎవరు? ఈమె ఎవరో కాదు, దేవుని సంఘమే, దేవుని సంఘమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? దేవుని మాట విని దేవుని ఆజ్ఞలు గైకొంటూ దేవుని మాట చొప్పున నడిచే సంఘం ఏదైతే ఉందో ఆ ఎత్తబడే సంఘమే దేవుని ప్రియురాలు. ఆయనే యేసు ప్రభువారు. యేసు ప్రభువారేనండి మనల్ని పరలోకాన్ని తీసుకుపోయేది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యల్లోనూ మీ ఇబ్బందుల్లోనూ ప్రతి విషయంలోనూ యేసు ప్రభువారు దేవునికి ప్రార్థన చేయండి, మోకరించి ప్రార్థన చేయండి. ప్రార్థన చేయటం నేర్చుకోండి. అది ఫస్ట్. మోకరించి మనం ప్రార్థన చేయటం నేర్చుకోవాలా. నీ ప్రతి సమస్యని, నీ ప్రతి ఇబ్బందిని, ప్రతి బాధని, ప్రతి ఆనందాన్ని కూడా దేవుని ముందు పెట్టండి. ఎందుకంటే ఆనందం ఇచ్చింది దేవుడే. మనకి ఏ విషయంలో అయినా ప్రతిదీ సహాయం చేసేది దేవుడే. మోకరించి ప్రార్థన చేయటం నేర్చుకోండి. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేయటం నేర్చుకుంటామో ఈ అరణ్యం లాంటి సమస్యలు మన ఇంటి వైపు కాదు కదా, మన సందు వైపు కూడా రావు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటావో నీ ఇంటి చుట్టూ దేవుని దూతలు కంచెగా ఉంటాయి అన్నమాట. దేవుని దూతలు ఎప్పుడైతే కంచెగా ఉన్నాయంటే ఏ శోధన రాదు, ఏ శత్రువు రాడు, ఎలాంటి ఇబ్బందులు రావు, ఎలాంటి ఇరుకులు రావు. నీ ఇల్లు ఎప్పుడు కూడా ఒలివ మొక్కల వల్లే కలకలలాడిపోతా ఉంటుంది. నీ పిల్లలు నీ ఇంటి చుట్టూ, నీ భోజన బల్ల చుట్టూ ఉంటారన్నమాట. అంతగా దీవించబడతారు. అలా దీవించబడాలంటే మనకు ప్రార్థనా జీవితం కావాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ అందరూ నేను కోరుకునేది ఏంటంటే, మీకు కానీ నాకు కానీ ఎవరికైనా సరే అరణ్య మార్గం లాంటి సమస్యలు ఎప్పుడైనా వచ్చినప్పుడు, ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడు మనం దేవుని ముందు మోకరించి దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. అలాంటి జీవితాన్ని దేవుడు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.